హాయ్ హలో నమస్తే అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. మరి ఈరోజు వీడియోలో మనం మటన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా మనం ఇక్కడ మటన్ తీసుకోవాలండి. నేనైతే హాఫ్ కేజీ మటన్ని ఈ విధంగా శుభ్రంగా వాష్ చేసేసుకొని ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే కారము, పసుపు, హాఫ్ స్పూన్ ధనియా powder, half spoon garam masala powder, అలాగే కొంచెం నిమ్మరసం యాడ్ చేసేసుకొని శుభ్రంగా కడుక్కున్న పుదీనా కూడా ఇందులోకి వేసేసుకొని కలుపుకోవాలండి. అలాగే ఒక 1 స్పూను ఆయిల్ కూడా వేసేసుకోవాలి. ఆయిల్ కూడా యాడ్ చేసేసుకొని ఇప్పుడు ఈ మసాలాలంతా కూడా మటన్కి పట్టే విధంగా చక్కగా మ్యారినేట్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకుందాము. ఒకవేళ మీకు టైం లేనట్లయితే ఒక 10 నిమిషాల వరకు పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ మటన్ గ్రేవీ కర్రీ కోసం ఒక మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. దీనికోసం ముందుగా మిక్సీ జార్లోని 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక 4-5 జీడిపప్పులు, ఒక 1 స్పూన్ గసగసాలు, ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలండి. మీ దగ్గర ఎండు కొబ్బరి ఉంటే ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసేసుకోవచ్చు. నా దగ్గర ఎండు కొబ్బరి పొడి ఉంది కాబట్టి నేను అది వేసేసుకుంటున్నాను. అలాగే ఒక 4-5 లవంగాలు, ఒక 5-6 మిరియాలు, ఒక 1 స్పూన్ జీలకర్ర, ఇవన్నీ కూడా యాడ్ చేసేసుకొని ఇప్పుడు దీంతోపాటు ఒక 4-5 ఎండుమిర్చిని కూడా యాడ్ చేసేసుకొని ఇవంతా కూడా ఫైన్గా పౌడర్ చేసేసుకుందామండి. మిక్సీ పట్టేసుకొని చూసారు కదా, ఫైన్గా పౌడర్ చేసేసుకొని ఇప్పుడు దీంట్లోకి వాటర్ యాడ్ చేసుకోవాలండి. తగినంత వాటర్ యాడ్ చేసుకొని మంచిగా స్మూత్ పేస్ట్ లాగా చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా చక్కగా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని ప్రెషర్ కుక్కర్ పెట్టుకుందామండి. దాంట్లోకి 2 to 3 tablespoons oil వేసుకోవాలి. మనం ఇందాక మటన్ని మ్యారినేట్ చేసుకున్నప్పుడు ఒక 1 స్పూన్ ఆయిల్ వేసుకున్నాం కదా, కాబట్టి 2 to 3 tablespoons oil వేసుకుందాము. ఈ నాన్ వెజ్ కర్రీలోకి ఆయిల్ అనేది ఎక్కువగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి, కర్రీ కూడా బాగా కుదురుతుంది. కాబట్టి ఇప్పుడు ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక 2-3 లవంగాలు, మిరియాలు వేసుకొని ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసేసుకొని సన్నగా కట్ చేసుకున్న 2 మీడియం సైజ్ ఆనియన్స్, 3 పచ్చిమిర్చిని వేసేసుకొని ఇవి ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలర్ చేంజ్ అవుతున్నప్పుడు లైట్గా ట్రాన్స్పరెంట్లోకి వచ్చిన తర్వాత 1 స్పూను పసుపు యాడ్ చేసుకోవాలండి. నాన్ వెజ్ కర్రీలోకి పసుపు కూడా ఎక్కువగానే వేసుకోవాలి.
ఇలా ఒక 1 స్పూను పసుపు యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఈ విధంగా కలర్ చేంజ్ అయిపోయాక 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా పచ్చివాసన పోయేసి చక్కగా వేగే వరకు మంచిగా ఫ్రై చేసుకోండి. ఒక 2 to 3 minutes వరకు మీడియం ఫ్లేమ్లోనే ఈ విధంగా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందాక మ్యారినేట్ చేసుకున్న మటన్ ఉంది కదండి, ఆ మటన్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకుందాము.
ఇప్పుడు ఈ మటన్ అంతా కూడా ఆనియన్స్ ఆయిల్లోకి చక్కగా కలిసే విధంగా మంచిగా కలుపుకుందాము. గంటెతోని ఈ విధంగా మొత్తం మిక్స్ చేసేసుకొని ఒక 10 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లోని మధ్య మధ్యలో కదుపుతూ ఉడికించుకోవాలండి. మూత పెట్టేసుకొని ఇలా ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకొని లైట్గా కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకున్న తర్వాత దీంట్లోకి మనం ఇప్పుడు ఇందాక పేస్ట్ చేసుకున్న మసాలా పేస్ట్ ఉంది కదండి, అది కూడా యాడ్ చేసేసుకోవాలి.
ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ అంతా కూడా ఈ ముక్కలకి పట్టే విధంగా మటన్ కర్రీకి మంచిగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఇంకొక 5 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించేసుకుందామండి. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి టేస్ట్కి సరిపడా సాల్ట్ అలాగే కారం యాడ్ చేసుకోవాలండి. మనము మసాలా పేస్ట్, గరం మసాలా, మిరియాలు ఇవన్నీ వేసి మసాలా పేస్ట్ పట్టుకున్నాము. అలాగే మటన్కి మ్యారినేషన్ కూడా చేసుకున్నాం కదా, కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని మీకు టేస్ట్కి సరిపడా సాల్ట్, కారం వేసుకొని ఒక హాఫ్ స్పూన్ మటన్ మసాలా కూడా యాడ్ చేసేసుకొని ఇవంతా కూడా ముక్కలకి పట్టే విధంగా ఒకసారి బాగా కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా ఈ మసాలాలంతా కూడా ముక్కలకి పట్టే విధంగా ఉడికించేసుకున్న తర్వాత వాటర్ వేసుకోవాలి. కర్రీకి మనకి గ్రేవీకి సరిపడా వాటర్ వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 5-6 విజిల్స్ వచ్చేటట్టు ఉడికించుకోవాలండి. బాగా ముదిరినది అయితే మాత్రం మటను ఒక 8 to 10 whistles వరకు తీసుకొచ్చుకోవాలి. నేనైతే ఈ మటన్ కర్రీకి 7 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్నానండి. 7 విజిల్స్ అనేవి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత తీసుకొని చూస్తే మటన్ గ్రేవీ కర్రీ అనేది చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి స్టవ్ ఆన్ చేసుకొని ఈ గ్రేవీ అనేది కొంచెం చిక్కపడే వరకు ఉడికించుకుందామండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం పుదీనా అలాగే కొత్తిమీరని శుభ్రంగా కడుక్కొని సన్నగా కట్ చేసుకొని ఈ మటన్ కర్రీలోకి యాడ్ చేసేసుకొని ఒక 5 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడికించుకుందామండి. గ్రేవీ అనేది కొంచెం దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే వేడివేడిగా మటన్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయినట్లే అండి. మరి మీరు కూడా మీ ఇంట్లోని ఇదే విధంగా మటన్ గ్రేవీ కర్రీని ప్రిపేర్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.